హాయ్ గైస్, నేను మీ Kalyani Rose. Welcome back to Bujjamma life style triple one nine. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. అయితే వీడియోస్ అనేవి లేట్గా పోస్ట్ చేస్తున్నాను అనుకోవద్దు, కొంచెం పని ఒత్తిడి వల్ల అవ్వట్లేదన్నమాట. వీడియోస్ అయితే చాలా ఉన్నాయండి, మీకు అన్నీ యూజ్ అయ్యే వీడియోస్ షేర్ చేస్తాను. ఇంట్లో ఇంకా చాలామందికి టైం ఇంకా ఖాళీ ఉంటుంది కదా, పిల్లలు హస్బెండ్ వెళ్ళిపోయిన తర్వాత ఆ టైంలో ఎటువంటి పనులు చేసుకోవాలి, ఇంకా ముందుగా చేసుకుంటే ఎలా ఉంటుంది, అటువంటి ప్లానింగ్ వీడియోస్ అనేవి చాలా ఉన్నాయి, చేస్తాను. ఇంకా చిట్కాలు, మోర్ వంటకాలు అన్ని వీడియోస్ అయితే మీకు షేర్ చేస్తాను. అయితే ముందైతే ఈ వీడియోలోకి వచ్చేద్దాం. మార్గశిరి లక్ష్మీవారం రోజు నేను సింపుల్గా ఇంట్లో పూజ ఎలా చేసుకున్నాను ఏంటనేది ఈ వీడియో. అండ్ మార్గశిరి లక్ష్మీవారం రోజు తెలియని వాళ్ళు ఉంటారు కదా, ఇలానే చేయాలి అని, కొంత నాకు తెలిసింది, నేను ప్రతి ఇయర్ చేసింది. పూజ అంటే పూజని కాదు, కొంత అమ్మవారికి నాకు తోచినంత నేను పెట్టుకున్నాను. ప్రసాదాలు కానీ ఏవైనా సమ్ ఉంటాయి కదా, అలా పూజా విధానం నేను సింపుల్గా ఎలా చేసుకున్నాను ఇంట్లో అనేది ఈ వీడియో కాన్సెప్టు. అయితే మార్నింగ్ ఫైవ్కి అలా లేచానండి. ఇంకా లేచి అయితే బయట గుమ్మాలు క్లీన్ చేసుకొని, ఇంట్లో క్లీన్ చేసుకొని అన్నీ చేసేసరికి చాలా టైం అయిపోయిందనమాట. దీపారాధన అయ్యేసరికి సెవెన్ థర్టీ లోపే అయ్యింది, కానీ సెవెన్ థర్టీ అలా అయిపోయిందనమాట. ఇంకా మార్నింగ్ ముగ్గు వేసుకొని ఇంకా గుమ్మాలన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నా. గుమ్మాలు కూడా అయితే క్లీన్ చేసి ముగ్గు పెట్టుకున్నా అనమాట. రంగోలి పెట్టుకున్నాక ఇంకా ఇక్కడైతే నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి ముందైతే అమ్మవారికి పరమాన్నం, కొత్త బియ్యంతో పరమాన్నం అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా చాలామంది పాలు వేస్తే బియ్యం ఉడకవు అనుకుంటారు కదా, పాలు అనేవి ఒక రెండు పొంగులు వచ్చేంత వరకు బాగా మరగనివ్వండి. అప్పుడు రైస్ని నేతిలో కలిపేసి రైస్ని అయితే ఒక మూడు సార్లు అన్నట్లు వేసుకోండి. రైస్ పాలు ఎప్పుడైతే బాగా పొంగుతాయో రైస్ అనేవి బాగా ఉడికిపోతాయి. బాగా ఉడికిన తర్వాత మీరు బెల్లం వేసుకుంటే సరిపోతుంది. అయితే ముందైతే పరమాన్నం పెట్టేసా కదా, గ్యాస్ పైన అయితే ఇంకా పాలు వేడవుతాయని పెట్టేసుకున్న. పాలు వేడైన తర్వాత రైస్ కూడా వేసుకున్నా అనమాట. ఈలోపు రైస్ ఉడికేలోపు అయితే నా పూజా విధానం చూసేద్దాం. మార్గశిరి మాసంలో లక్ష్మీదేవి, ఆ రోజు లక్ష్మీదేవికి నేను ఎలా పూజ చేసుకున్నానో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా అయితే ఇంకా దీపపు కుందులు ఆ రోజు నాకున్న ఎండి ఉన్న సామాన్లు అయితే కొద్దిగా బయటికి తీసాను. మరీ ఎక్కువైతే లేవండి, ఉన్న వాటితో అయితే ఇలా దీపారాధన చేసుకుంటున్నాను. ముందైతే కుందులు ఇంకా అగరబత్తుల స్టాండు అన్నీ పెట్టేసుకున్నా. పెట్టేసుకున్న తర్వాత పటాలన్నిటికీ కూడా మన గార్డెన్లో ఉన్న ఎర్ర మందారాలు అండ్ గంధపు కలర్ మందారాలు అయితే పెట్టేసుకున్నా. పెట్టుకున్న తర్వాత ఇంకా దీపపు కుందుల్లో ఆయిల్ ఒత్తులు అన్నీ వేసుకున్నాక ఇక్కడ దీపారాధన కూడా చేసుకుంటున్నాను. మీరు దే ముందు రోజు మీకు విగ్రహాలు ఏవైనా ఉంటే బుధవారం రోజు అయితే క్లీన్ చేసి పెట్టుకోండి, మీకు టైం అనేది కొంత కలిసి వస్తుంది. అది ఇంకా దీపారాధన కూడా అయిపోయిన తర్వాత నేను ఇంట్లో సింపుల్గా నేను చేసే పూజా విధానమే మీకు చెప్తున్నానండి. ఇలానే చెయ్యాలని నేను చెప్పట్లేదు, మళ్ళీ అనుకుంటారు ఇలా చేశారేంటి అలా చేశారని. నాకు తెలిసింది నేను ప్రతి ఇయర్ చేసిందే మీకు షేర్ చేస్తున్నాను. అంటే ఎక్కువ హడావిడి లేకుండా సింపుల్గా ఇలా కూడా మీరు చేసుకోవచ్చని చెప్తున్నా. కాకపోతే ఇలానే చెయ్యాలి అని మీకు రుద్దట్లేదు, నేను నేను చేసే పూజా విధానం అయితే మీకు చూపిస్తున్నాను. దీపారాధన చేసుకున్న తర్వాత ప్రసాదంకి ఒక కమలా పండు పెట్టుకున్నా. ఇంకా మాకు అమ్మవారి విగ్రహం అయితే ఉందండి వెండిది. అమ్మవారికి అయితే చక్కగా గంధం కుంకుమ బొట్టు పెట్టేసి అమ్మవారికి ఒకవైపు చామంతి పువ్వు ఒకవైపు గులాబీ పువ్వు అయితే పెట్టుకున్నా. పెట్టుకున్న తర్వాత అమ్మవారికి బ్లౌజ్ పీసు అండ్ తాంబూలం అయితే పెట్టుకున్నా. ఒక ఫ్లవరు, గాజులు ఏం పెట్టలేదు. అలా పెట్టుకున్న తర్వాత ఇంకా కొబ్బరికాయ కూడా కొట్టుకుంటా అనమాట రెండో మార్గశిర లక్ష్మీవారం రోజు. ఇంకా కొబ్బరికాయ కొట్టుకొని దీపారాధన కూడా కంప్లీట్ అయిపోయింది అనేసరికి ఇంకా పరమాన్నం కూడా ఉడికిపోయిందండి. పరమాన్నం కూడా ఒక కప్పులో వేసుకొని అయితే పెట్టేసుకున్నాను అనమాట. నేనైతే సింపుల్గా ఇలా అండ్ ఒక వెండి గ్లాస్తో కొద్దిగా పాలు, లక్ష్మీదేవి పాల సముద్రంలో పుట్టింది కదా, పాలు పరమాన్నం అండ్ అమ్మవారికి ఒక బ్లౌజ్ పీసు అండ్ తాంబూలం, నెక్స్ట్ ఇటువైపు అటువైపు ఒక చామంతి పువ్వు. ఇంకా మార్గశిర లక్ష్మీవారంలో ప్రతి లక్ష్మీవారం కూడా ఇంట్లో కొబ్బరికాయ అయితే కొట్టేస్తానమాట. అలా కొబ్బరికాయ కూడా కొట్టేస్తాను. ఇంకా ఫైనల్గా చూసారు కదా నేను పూజా విధానం ఎలా చేశాను అనేది చిన్న వీడియో క్లిప్ అయితే తీశాను. దేవుడి గదంతా ఎలా ఉందో కామెంట్ చేయండి మా పూజా విధానం అది. అయితే ఇక్కడ ఏంటి అంటే కొత్త హీటర్ తీసుకున్నారండి. అరగా ఎలాగో లక్షవారం కదా అనేసి అయితే కొత్త హీటర్ అనేది ఓపెన్ చేద్దాము అనేసి ఇంకా పసుపు కుంకుమ బొట్టు అయితే పెట్టేసి ఓపెన్ చేసేసాను అనమాట. ఇంకా పూజా విధానం అంతా అయిపోయిన తర్వాత ఇంకా మార్నింగ్ టిఫిన్లోకి అయితే ఇక్కడ దోశలు వేస్తున్నాను. ఒకవైపు అయితే చట్నీ అనేది చేసుకున్నానండి, వీడియో అనేది షూట్ చేయలేదు. ఫైవ్కి అలా లేస్తే టైం వచ్చేసరికి అక్కడ చూస్తున్నారు కదా లైటింగు ఎయిట్ అలా అయిపోయిందండి. నాకు ఎందుకో అంత ప్రశాంతంగా అనిపించలేదు. అంత వేగంగా లేచాను కదా, దీపారాధన అయ్యేసరికి సెవెన్ థర్టీ అయిపోయింది ఏంటి, ఎయిట్ అయిపోయింది ఏంటి అని నా మైండ్ అసలు పని చేయలేదు. ఇంక అప్పటికే అతనికి క్యారేజ్ అవి కుక్ చేసి వద్దాము. చూసారు కదా ఇక్కడ రైస్ కుక్ చేశాను. ఆ రోజు కర్రీ అయితే దొండకాయ వేపుడు చేశానండి, చూపించలేదు కాకపోతే. ఇంకా మార్నింగ్ అయితే అంతటితో అయిపోయింది. ఇంకా మార్గశిర లక్ష్మీవారంలో ఏదైనా లక్ష్మీదేవి టెంపుల్కి వెళ్తే చాలా మంచిది. ఇంకా మార్గశిర రెండో లక్ష్మీవారం అంటే ఇంకా మంచిది అనేసి అయితే ఇంకా విజయనగరం ఇంకా టెంపుల్ ఉంటుంది అనమాట, దుప్పాడలో ఉంటుంది ఇది అష్టలక్ష్మి టెంపుల్ అండి. ఇంకా ఈవినింగ్ అయితే అక్కడికైతే వచ్చాం, చెల్లి వాళ్ళు నేను మే మా రెండు ఫ్యామిలీలు అయితే వచ్చాం. మా అసలు చెప్పాలంటే మా వీధిలో నైబర్స్ అంతమంది ఉన్నారు కదా, అంతమందితో కలిసి వద్దామని ప్లాన్ చేసాం. ఇంకా రాననేసరికి మా హస్బెండ్ ఇంకా వెళ్తాను అనుకున్నావు కదా ఇంకెందుకు డ్రై డ్రాప్ అయిపోవడం, నేను ఇంకా తీసుకెళ్తాలే బైక్తో పదా అనేసి అంటే అప్పటికప్పుడైతే మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి ఈవినింగ్ దీపారాధన కూడా ఇంట్లో చేసుకుని అయితే బయ బయలుదేరేస్తాను అనమాట. ఇంకా టెంపుల్కి వచ్చేసరికి సిక్స్ అలా అయింది. ముందు చూసారు కదా అది టెంపుల్ ఎంట్రన్స్. ఇంకా టెంపుల్కి పక్కనే అనమాట అష్టలక్ష్మి గుడి అంటే చుట్టూరు కూడా మధ్యన వెంకటేశ్వర స్వామి ఉంటారు. అష్టలక్ష్మి అనేసి అంటే ఎనిమిది లక్ష్మిలు కూడా ఒక్కొక్క ఒక్కొక్క అవతారంలోని ఇలా చిన్న చిన్న టెంపుల్స్ లాగా కట్టారండి. చాలా బాగుంది గుడి ప్లానింగ్ కానీ అండ్ గుడి వాతావరణం కూడా మొత్తం బాగుంది. చుట్టూరు కూడా మధ్యలో వెంకటేశ్వర స్వామి ఉండి చుట్టూరు ఈ లక్ష్మీదేవులు అనేవి ఉన్నాయి. సంతాన లక్ష్మి, ఇంకా గజలక్ష్మి అండ్ విజయలక్ష్మి, ధైర్యలక్ష్మి, ధ్యానలక్ష్మి, ధనలక్ష్మి, అలా ఒక్కొక్క ఒక్కొక్క లక్ష్మి అవతారాలు ఉంటాయి కదా అలా అన్నమాట. ఒక్కొక్క దేవిని ఇలా ఒక్కొక్క చిన్న చిన్న టెంపుల్స్ లాగా చుట్టూరు అనమాట. వెంకటేశ్వర స్వామి మధ్యలో గుడి అంటే గర్భగుడి మధ్యలో చుట్టూరు ఇలా పెట్టారు. ఈ టెంపుల్కి ఇదే బాగా హైలైట్, చాలా బాగుంది. ఇది మార్నింగ్ కంటే ఈవినింగ్ ఫైవ్కి అలా వెళ్ళిపోండి. మేమైతే కొంచెం లేట్గా వెళ్ళాం. ఫైవ్కి వెళ్ళారు అనుకుంటే ఇంకా మీరు ఏమైనా ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అండ్ అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఒక ఒక హాఫ్ అన్ అవర్ అయినా ప్రశాంతంగా కూర్చోడానికి అవుతుందన్నమాట. సిక్స్కి అలా వెళ్ళి వెంట వెంటనే వెళ్ళి వెంట వెంటనే రావాలంటే అవ్వదు కదా. యాక్చువల్లీ ప్రతి అమ్మవారి దగ్గరికి వెళ్ళి నేను దండం పెట్టినట్లు వీడియో తీసుకోవడానికి రీజన్ ఏంటంటే మీ అందరికీ చూపిద్దామనేసి తీసుకున్నా. మళ్ళీ వీడియోస్ కోసం మీరు వెళ్ళారా టెంపుల్కి అనుకోవద్దు. మా హస్బెండ్ అంత కష్టపడి నన్ను ఎందుకంటే తీసుకెళ్లారు. ఇంకా మార్గశ్రీ లక్ష్వారంలో ఇది దేవుడు పిచ్చిదాయి ఇంకా టెంపుల్ అనుకుంది, వెళ్ళకపోతే మళ్ళీ ఫీల్ అవుతుందేమో అని నేను కనీసం అడగలేదండి. అతనే ఇంకా వెళ్దాం అన్నావు కదా ఎందుకు డ్రైపో డ్రాప్ అయిపోవడం, పదా బయలుదేరు అన్నారు. ఇంకా అప్పటికప్పుడు ఫ్రెష్ అప్ అయిపోయి ఇంట్లో దీపారాధన చేసి అయితే బయలుదేరిపోయా. ఇంకా విజయనగరంకి ఇది ఒక మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుందన్నమాట, దుప్పాడలో ఉంటుంది. అష్టలక్ష్మి టెంపుల్ అంటే ఎవరైనా చెప్తారు. తప్పనిసరిగా ఒకసారి విజిట్ చేయండి. శ్రావణ మాసంలో కానీ మార్గశిర మాసంలో కానీ విజిట్ చేయండి, చాలా బాగుంది.
ఇంకా మార్నింగ్ టైమింగ్స్ అయితే మార్నింగ్ పన్నెండు వరకు అలా ఉంటుందన్నమాట. తర్వాత పన్నెండు తర్వాత క్లోజ్ చేసేస్తారు. మళ్ళీ ఈవినింగ్ అయితే ఫైవ్కి అలా ఓపెన్ చేస్తారంట. మళ్ళీ ఉంటుంది మళ్ళీ సిక్స్ వరకు అలా. సిక్స్ కల్లా మంగళహారతి అనేది ఇస్తారు. ఒకవేళ రావాలనుకుంటే విజయనగరం నుంచి దుప్పాడకి ఆటోలు చాలా ఉంటాయి, అలా రండి. దూరం వాళ్ళైతే విజయనగరం దగ్గరలోనే ఉంటుందండి ఈ టెంపుల్. తెలిసిన వాళ్ళకైతే ఓకే, తెలియని వాళ్ళకి ఇలా చిన్న ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఫైనల్గా టెంపుల్ అంతా ఇలా ఉంటుందన్నమాట. అయితే మార్గశిర మాసంలో లక్ష్మీదేవి దర్శించుకోవడం నాకు చాలా హ్యాపీ అనిపించింది. గుడి ప్రాంగణం చూశాను కదా, చాలా పీస్ఫుల్ అండి, చాలా బాగుంది. నాకు చాలా హ్యాపీ అనిపించింది, మనసు ప్రశాంతంగా అనిపించింది అనమాట. ఉన్నది గంటన్నరే కానీ చాలా ప్రశాంతంగా అనిపించింది. అయితే లాస్ట్ నేను వచ్చేటప్పుడు చిన్న వీడియో జూమ్ చేసి చూసాను, తీసా కదా, అది స్వామివారు అనమాట లోపల ఉన్నది. అది లోపల ఆ స్వామివారి విగ్రహాన్ని జూమ్ చేశాను, ఇంకా వీడియోస్ తీయనివ్వట్లేదు. ఇంకా ఇంటికి వచ్చేసాక ఇంటికి వచ్చే దారిలో ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నా. నాకు ఐస్ క్రీమ్ పిచ్చిదాన్నండి, కాకపోతే నా హెల్త్ బాగాలేదని బాగుండదని మా హస్బెండ్ ఎప్పుడు కొనిపెట్టరు. ఇంకా ఆ రోజు అయితే బన్నే నేను కొనుక్కున్నా. ఇంక ఇంటికి వచ్చేటప్పుడు ఐస్ క్రీమ్ అయితే తింటున్నాను అనమాట. దీని తర్వాత మరి వీడియోస్ అనేవి ఎక్కడ షూట్ చేయలేదండి. వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching.